అల్-బారీ పన్నెండవ పవిత్ర నామం. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఈ రోజు మనం అల్లాహ్ యొక్క పన్నెండవ పేరైన అల్-బారీ గురించి తెలుసుకుంటాం. అల్-బారీ అంటే ఏమిటి? అల్-బారీ అంటే సంపూర్ణంగా, సమతుల్యంగా, లోపం లేకుండా సృష్టి చేసేవాడు. అల్లాహ్ కేవలం సృష్టించడమే కాదు, ఆయన ప్రతి సృష్టిని సరిచేసి, సమతుల్యం చేసి, పర్ఫెక్ట్గా ఉంచుతాడు. అందుకే మనము చూస్తాం పర్వతాల స్థిరత్వం, సముద్రాల పరిమితి, ఆకాశం పడిపోకుండా నిలిచిపోవడం, మన శరీరంలోని ప్రతి భాగం సరైన స్థానంలో పనిచేయడం. ఇది అంతా అల్-బారీ యొక్క సంపూర్ణ ప్రణాళిక. ఒక చిన్న హృదయాన్ని తాకే కథ. ఒకసారి ఇద్దరు స్నేహితులు సాజిద్ మరియు ఫరీద్ జీవితం గురించి మాట్లాడుతున్నారు. ఫరీద్ ఎప్పుడూ బాధలో ఉంటాడు. తన రూపం, తన జీవితం, తన పరిస్థితులు ఏదైనా చూసినా అతనికి అసంతుష్టి. సాజిద్ అతని చేతిని పట్టుకుని చెప్పాడు, సోదరా, నీలో లోపాలు కనిపిస్తున్నాయేమో కాని అల్లాహ్ నిన్ను సృష్టించిన విధానం సంపూర్ణం. నువ్వు నీని చూసుకుంటే చిన్నగానే అనిపిస్తావు, కాని అల్లాహ్ నిన్ను చూసేది ఒక ప్రత్యేకమైన సృష్టిలా. ఆ రాత్రి ఫరీద్ ఆలోచించాడు, మనలో ఎవ్వరూ యాదృచ్ఛికంగా పుడలేదు. మన రూపం, మన హృదయం, మన మార్గం అన్నీ అల్-బారీ నిర్ణయించిన సమతుల్య సృష్టి. ఆ రోజు నుంచి ఫరీద్ తనను తాను నిందించడం ఆపి, అల్లాహ్ చేసిన సృష్టిగా తన విలువను గుర్తించసాగాడు. అల్-బారీ పేరులో దాగిన సందేశం: మనమంతా తప్పుల్లేని అల్లాహ్ సృష్టులు. మన జీవితం యాదృచ్ఛికం కాదు. మన రూపం, మన బుద్ధి, మన మార్గం పూర్తి ప్రణాళికతో ఏర్పాటు. మన గురించి మనం తక్కువగా అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ పేరును చదవడం వల్ల లాభాలు: మన హృదయం ప్రశాంతమవుతుంది, మన జీవితంపై నమ్మకం బలపడుతుంది, మనసులోని అసహనం తగ్గుతుంది, కృతజ్ఞత పెరుగుతుంది, మనలోని లోపాలను అంగీకరించి మెరుగుపడే శక్తి వస్తుంది. ఎప్పుడు చదవాలి? తక్కువగా అనిపించినప్పుడు, మనసులో అసంతుష్టి వచ్చినప్పుడు, రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు, తనను తాను నిందించుకునే అలవాటు వచ్చినప్పుడు. యా బారీ మృదువుగా పన్నెండు సార్లు చదవండి. క్లుప్తంగా, అల్ ఖాలిక్ సృష్టించిన వాడు, అల్-బారీ పర్ఫెక్ట్గా, సమతుల్యంగా సృష్టించిన వాడు. ఇంకా ఎనభై ఏడు పవిత్ర నామాలు మిగిలి ఉన్నాయి. మన ప్రయాణం అల్లాహ్ యొక్క ప్రేమను, శక్తిని, కరుణను మరింతగా అర్థం చేసుకునే దిశగా కొనసాగుతుంది. తర్వాతి పవిత్ర నామంతో మళ్లీ కలుద్దాం, ఇన్షా అల్లాహ్. ఈ జ్ఞానాన్ని మీ కుటుంబం, మీ స్నేహితులతో పంచుకోండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.